Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చి ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, Day in my life vlog అనమాట. ఇండియాకి వచ్చాక ఇది first day in my life vlog. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు డే ఇన్ my life అనమాట. అంటే రోజంతా ఎలా జరిగింది, మేము ఏం చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో మార్నింగే ఏంటంటే ఇక్కడ దేవుడికి దీపం పెట్టేస్తాం కదా, సో అది చూపిస్తున్నాను అనమాట. దేవుడికి పెట్టినటివి పొద్దు పొద్దున్నే ఏంటంటే ఫస్ట్ ఇదే పని అనమాట, స్నానం చేసి దేవుడికి పెట్టడం. అప్పుడైతే మేము పెట్టేవాళ్ళం, ఇప్పుడు మా అత్తమ్మే పెడుతుంది అనమాట దేవుడికి. సో అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ నేను. సో ఇట్లా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంక మనం టిఫిన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఈరోజంతా ఏం జరిగిందని నేను చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కృష్ణుడికి కూడా ఇట్లా హాల్లో ఉంటుందన్నమాట. మీరు ఆల్రెడీ హోమ్ టూర్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. సో కృష్ణుడి దగ్గర కూడా ప్రతిరోజు దీపం పెట్టి అలా చేస్తామన్నమాట. సో ఇంకా దీపం పెట్టేసి అయిపోయిన తర్వాత నేనేంటంటే దీపం పెట్టేశాక నిద్ర లేస్తాను. సో నేను లేచి వచ్చేటప్పటికి దీపం పూజ అంతా అయిపోయి ఉంటుంది. సో అందుకని వీడియో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ టైం అనమాట. టిఫిన్ ఏంటంటే ఈరోజు చపాతి, చాలా రోజులు అయింది కదా అని చపాతీ చేసుకుందాం అనుకున్నాం. అందుకని చపాతీ దాంట్లోకి ఆలూ కర్రీ ఉంటుంది కదా, బెస్ట్ కాంబినేషన్ కదా అది, అదనమాట ఈరోజు చపాతీ. మామూలుగా మేము టిఫిను మామూలుగా మేము ఏంటంటే జర్మనీలో ఉన్నప్పుడు అసలు టిఫిన్సే తినేవాళ్ళం కాదు కదా. ఆల్రెడీ మీరు ఆ డే ఇన్ my life చూసి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. అక్కడైతే ఏంటంటే డైలీ ఫ్రూట్స్, బాయిల్డ్ ఎగ్స్ అవే అనమాట. ఎందుకంటే టిఫిన్స్ వంటలు అవన్నీ చేసుకునే అంత టైం ఉండదు కదా, అందుకు ఇక్కడ ఎలా ఇక్కడ ఎలాగో ఖచ్చితంగా టైం ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఏం పని చేసేది ఉండదు. సో అందుకని చెప్పి ఇంకా ఎన్ని టిఫిన్స్ అన్నా ఉంటాయన్నమాట. ఆ రోజు ఏంటంటే lemon rice, chapati, aloo curry, tiffin breakfast ఆ రోజు. సో మేము ఏంటంటే లేయడం, ఫ్రెష్ అవ్వడం, సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటా ఉన్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం అంటే ఒక లెవెన్కి నైన్ థర్టీకి అలా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది అనమాట. రోజు ఇట్లా టెంకాయ నీళ్ళు తాగుతాము. సో అందుకని ఇక్కడ ఎందుకు తీస్తున్నానంటే మా హస్బెండ్ ఫస్ట్ టైం అనమాట ఇట్లా టెంకాయ కొట్టడం, ఎలా కొడతాడా ఏందన్నట్టు తీశాను. అంటే నేను చూడడం ఫస్ట్ టైం, కొట్టడం కూడా ఫస్ట్ టైమే అనుకుంటా నాకు తెలిసి. సో ఎలా కొడతాడా అని కొంచెం వెరైటీగా అనిపించింది, అందుకని చూస్తున్నాను అనమాట. అంటే అలవాటు లేని వాళ్ళకి కొట్టడం చాలా కష్టం కదా, అందుకని చూడండి అన్ని కుస్తీలు పడుతున్నాడు. అవి కొట్టడం కూడా ఏంటంటే సగం నీళ్ళు కిందే పోయి ఉంటాయి అనమాట. చూపిస్తాను మీకు అది కూడా, చూస్తూ ఉండండి.
ఏం చిగురు పడుతుంది.
తెలుసా అత్తమ్మ మదన్కి రాదని.
కింద పెట్టుకు. ఉండు, నేను పట్టుకుంటా.
పట్టుకో. ఉమ్.
కుయ్యాలా?
ఉమ్, వచ్చేస్తుంది, పట్టుకో.
సో ఇది ఫస్ట్ టైం కాబట్టి కొట్టడం అన్ని కుస్తీలు అనమాట.
కాదు నాయనా,
మళ్ళీ ఏంటంటే ఉండే కొంది నేర్చేసుకున్నాడు ఇండియాలో ఉన్నప్పుడు, మళ్ళీ నీట్గా కొట్టేవాడు అనమాట
నువ్వు అట్టే పట్టుకో, నేను వస్తా.
పట్టుకోయ్యా.
టెంకాయి.
<laughs> పట్టుకో అయితే కోసేస్తా.
ఇటు పట్టు నాయనా, ఇటు పట్టి.
ఉమ్,
నువ్వు చెప్తా, నేను పోస్తాలే.
ఉమ్, ఉమ్.
చూసారు కదా ఎన్ని కుస్తీలు పడ్డాడో. లాస్ట్కి కొన్ని వాటర్ కూడా పోయాయి కింద. ఆడుండేది కొన్ని ఉంటాయన్నమాట, దాంట్లో కొన్ని పోయి మళ్ళీ కొన్ని వచ్చాయి. సో ఎలాగలాగా టెంకాయ కొట్టాడనమాట లాస్ట్కి. సో అది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఉయ్యాల ఊగుతా ఉన్నాను అనమాట బొడ్డోడిని ఎత్తుకొని. వాడికి ఉయ్యాల్లో ఊగి అట్లా కూర్చొని పెట్టి ఊగుతూ ఉంటే చాలా అంటే కామ్గా ఉంటాడనమాట. అంటే ఉయ్యాల ఊగడం ఇష్టం అని చెప్పి నిద్ర లేచిన వెంటనే ఎప్పుడన్నా ఏడుస్తున్నా అటు ఊపించామంటే చాలా కామ్గా కూర్చొని ఊగుతూ ఉంటాడు. అంత ఇష్టం అనమాట ఉయ్యాలంటే. సో అది అయిపోయిన తర్వాత ఇంక మనకు లంచ్ టైం అనమాట. లంచ్కి ఏంటంటే మేము ఈరోజు ఫిష్ ఫ్రై ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టేసినాం ఫిష్. సో అవి ఫిష్ ఫ్రై చేస్తున్నాం అనమాట. మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టమో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అక్కడ ఏంటంటే జర్మనీలో ఉన్నప్పుడు మేము ఐస్లో ఉన్న వాటివే కదా తెచ్చుకోవాలి. ఇక్కడ మనకి ఇండియాకి వస్తే ఫ్రెష్గా దొరుకుతాయి కదా. సో అది కాక ఇక్కడ ఏంటంటే మాకు ఫిష్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. సో అందుకని ఎక్కువ ఫిష్ తింటుంటాము. సో ఏ చేపలు కోరిన చేపలు దొరుకుతుంటాయి మనకి ఇక్కడ. అది కాక మా మా సైడ్ అయితే కొంచెం బాగా దొరుకుతాయి అన్నమాట. అందుకని మేము ఫిష్ ఫ్రై చేసుకున్న ఆ రోజు కర్రీ ఒక ఒక సైడ్ వచ్చి అన్నం అనమాట అది. సో ఇంకా ఫిష్ ఫ్రై, రైస్, కర్రీ వచ్చి పప్పు. పప్పు ఫిష్ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సో ఇలాగా ఇట్లా షాలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో మాకైతే ఇష్టమే. పప్పు కాంబినేషన్లో ఇది ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి వైట్ రైస్, పప్పు, ఫిష్ ఫ్రై. ఇది పప్పు, దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి మజ్జిగ ఇంకా ఫిష్ ఫ్రై అనమాట. సో అది ఈరోజు మా లంచ్.
సో లంచ్ కూడా అయిపోయింది మాది. ఇంకా రూమ్లో కొంచెంసేపు అట్లా పడుకుని, అంటే ఆఫ్టర్నూన్ అంటే నిద్ర ఏం లేదు, ఊరికే జస్ట్ అట్లా పడుకొని ఫోన్స్ అట్లా చూస్తాం అనమాట. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నాడు. అక్కడ జర్మనీ నుంచి ఇక్కడికి వచ్చినా కూడా వర్కే అనమాట. సో ఇక్కడ ఏంటంటే టైమింగ్స్ డిఫరెన్స్ కాబట్టి ఆఫ్టర్నూన్ మన లంచ్ అయిన తర్వాత లాగిన్ అవుతాడు. అంటే టూకి అలా లాగిన్ అయితే లెవెన్ థర్టీ అలా అయిపోతుంది వర్క్ అయ్యేటప్పటికి. సో అది చూపిస్తున్నాను అనమాట, వర్క్ డెడికేషన్గా చేస్తున్నావు అని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే కొంచెంసేపు తర్వాత బోర్ కొడతా ఉంటుంది కదా నాకు, అందుకని కొంచెంసేపు బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. క్లైమేట్ చాలా బాగునింది, అంటే కొంచెం అప్పుడు వర్షాలు పడుతున్నాయి అనమాట. సో అందుకని చాలా ప్లెజెంట్గా ఉంది అని చెప్పి బయట వచ్చి కూర్చున్నాము.
సగం.
ఇక్కడ ఏంటంటే చెట్లు చూపిస్తున్నాను అనమాట, మీకు ఏమేమి చెట్లు ఉన్నాయి ఏంది అని చెప్పి. ఇవంతా షో చెట్లే, కానీ నాకైతే ఒక్క చెట్టు పేరు కూడా తెలియదు ఇవి. అంటే చాలామందికి తెలిసి ఉండదు కదా షో చెట్లు అయినా కూడా, కానీ ఇట్లా చెట్లు ఉంటే బాగుంటాయి.
ఇవన్నీ షో చెట్లేనండి.
ఆ ఆరెంజ్ కలర్ పూలు చూపిస్తున్నాను కదా, అవి ఏంటంటే అంటే పుయ్యవన్నమాట, జస్ట్ మొగ్గలుగానే ఉంటాయి. అవొక షో చెట్టు, బాగుంటుంది అదైతే, అంటే స్మెల్ అట్లేమి రావన్నమాట, కొంచెం షోగా అలా ఉంటుంది. ఈ చెట్టు కూడా ఏందో నాకు నేమ్ తెలియదు, కానీ ఈ కలర్ అయితే బాగుంటుంది అనమాట ఫ్లవర్సు. సో ఇన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ మనీ ప్లాంట్ చెట్టు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ అయిందంట వేసి. అసలు చాలా పెద్ద ఆకులు కూడా ఏంటంటే పెద్ద పెద్ద ఆకులు అనమాట. సడన్గా ఇట్లా వీడియోలు చూసి కొంచెం అరిటాకుల్లాగా ఉంది కదా, కానీ అది మనీ ప్లాంట్ చెట్టు అనమాట. బాగుంటుంది ఇది కూడా. ఇప్పుడు ఏంటంటే ఇంకా క్లీనింగ్ సెక్షన్, వీళ్ళు వచ్చి మాకు పని చేయడానికి వస్తారనమాట ప్రతిరోజు. సో ఇది క్లీనింగ్ ఎందుకంటే పక్క రోజు ఇంట్లో పూజ ఉందన్నమాట, సాయిబాబా పూజ, అందుకని మొత్తం క్లీనింగ్ ఈరోజు. సో అందుకే ఆఫ్టర్నూన్ అది కాక నాన్ వెజ్ కదా, సో వీళ్ళు ఏంటంటే మొత్తం కబోర్డ్స్ మొత్తం బెడ్లు మొత్తం కూడా క్లీన్ చేసేస్తారు. మన పూజ అంటే డీప్ క్లీనింగ్ ఉంటుంది కదా, అది కాక నాన్ వెజ్ ఉన్న రోజైతే మొత్తం క్లీన్ చేసుకోవాలి. అది కాక ఏంటంటే ఎవ్రీ when ప్రతి వెనస్డే కూడా మొత్తం క్లీన్ చేస్తారనమాట. సో అది వాళ్ళు క్లీన్ చేస్తుంటే చూస్తాను, చాలా నీట్గా చేస్తారు పని కూడా. ప్రతిరోజు ఈవినింగ్ వస్తుంది తను. అండ్ అట్లా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా అంతా పూజకంతా సిద్ధం చేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్లో ఏం పూజ ఏంది అనేది నేను నెక్స్ట్ వ్లాగ్ షేర్ చేస్తాను మీకు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు క్లీనింగ్ చేస్తున్నారు కదా, మొత్తం బెడ్షీట్స్తో సహా వాళ్ళే వేసేస్తారనమాట, నీట్గా వేస్తారు. సో అదే చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఫస్ట్ అన్నీ తీసేసి తర్వాత మొత్తం క్లీన్ చేసి నీట్గా సెట్ చేసేస్తారనమాట. సో చూసారు కదా, బయట సోఫా కవర్స్ కానీ మొత్తం అన్నీ తీసేస్తున్నారు. నెక్స్ట్ నేను వాళ్ళు అన్నీ క్లీన్ చేసేసాక కూడా చూపిస్తాను ఎంత నీట్గా క్లీన్ చేశారని చెప్పి. ఇక్కడ లోపల రూమ్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ వర్క్ చేస్తున్నాడు కదా, వాళ్ళు వచ్చారని చెప్పి బయట కూర్చోన్నాడు అనమాట ఇంతసేపు. సో ఇంకా అప్పుడు ఈ రూమ్ ఫస్ట్ క్లీన్ చేసేస్తే వర్క్ చేసుకుంటాడు కదా అని చెప్పి ఆ రూమ్ క్లీన్ చేసేసారు. ఇప్పుడు ఏంటంటే ఈ రూమ్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా చేయాలన్నమాట. వాళ్ళు మొత్తం కిటికీలు అన్నీ కూడా క్లీన్ చేసేస్తారు నీట్గా. సో వంట రూమ్ అయితే బాగా అంటే మొత్తం కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా, క్లీన్ చేయడానికి టైం పడుతుంది. సో చూడండి ఎన్ని ఇవి ఉన్నాయో, ఇవన్నీ కడిగి నీట్గా క్లీన్ చేస్తారు. లాస్ట్లో నేను క్లీన్ అయిన తర్వాత కూడా చూపిస్తాను మీకు ఎలా క్లీన్ చేశారు ఏంటి అని చెప్పి. సో అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఈవినింగ్ అవుతుంది కదా, ఈవినింగ్ స్నాక్స్ టైం అనమాట. ఇట్లా ఏడుంటే మనకి ఏదైనా దొరుకుతాయి కదా, అక్కడైతే అసలు ఏమీ దొరకవు మనకు. మ్యాంగోలు అట్లా కూడా అంటే ఉంటాయి కానీ ప్లస్ మన అంత టేస్ట్ ఉండవు అనమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువ. మేమైతే అక్కడ ఒక్కొక్క మ్యాంగోని ఆరు వందలు అట్లా పెట్టి సిక్స్ యూరోస్ అట్లా పెట్టి తెచ్చుకున్నాం అనమాట. అయినా అవి టేస్ట్ లేవు. ఇక్కడ ఏంటంటే చాలా బాగున్నాయి అనమాట టేస్ట్. ఇక్కడ చాలా తీయగా ఉంటాయి కదా. మేము వచ్చేటప్పటికి సీజన్ లాస్ట్ అయిపో వచ్చింది, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నిందనమాట. అప్పటికి ఇంట్లో ఇంట్లో తెచ్చిపెట్టున్నారు కదా మేము వస్తామని చెప్పి. సో అవి మా హస్బెండ్కి స్నాక్స్ అనమాట వర్క్ చేసుకుంటూ. నాకు అట్లా వర్క్ లేదు కాబట్టి జస్ట్ నేను అటు ఇటు తిరుగుతూ నిద్రపోవడం, ఫోన్ చూసుకోవడం, వీడియోలు తీసుకోవడం అదే అనమాట నా పని. చూడండి ఇట్లా ఇంకా వాళ్ళు క్లీన్ చేసేసారు. ఇవి ఎంత ఇంతకుముందు చూపించాను కదా ఎలా ఉనిందో, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేస్తారో. మొత్తం అంతే బాగా నీట్గా చేస్తారనమాట పని అయితే. సో చూడండి ఇక్కడ సోఫాలు, దివాన్లు మొత్తం నీట్గా వేసేసారు కవర్స్. సో చూసారు కదా లోపలంతా క్లీన్ చేసేసిన తర్వాత బయట అనమాట. బయట మొత్తం కడిగి నీట్గా క్లీన్ చేస్తారు. అది కాక వర్షం వస్తా ఉన్నింది కదా, కొంచెం మట్టి మట్టిగా ఉన్నిందని మొత్తం క్లీన్ చేశారు. నెక్స్ట్ డే పూజ కూడా ఉంది కాబట్టి మొత్తం డీప్ క్లీనింగ్ అయిపోయింది అనమాట హౌస్ అంతా. నేను నెక్స్ట్ వచ్చి పూజ వ్లాగ్ పెడతాను. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం పూజ ఏంది ఎలా జరిగింది ఇంట్లో అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో వస్తాను. సబ్స్క్రైబ్.